ఒక్కసారి నాడిని చూసి ఇట్టే రోగం కనిపెట్టే డాక్టర్ రోల్లోకి చంద్రబాబు మారారు. మామూలుగా బెత్తం పట్టుకునే హెడ్ మాస్టర్ Modi మన డాక్టర్ ముందు ఆ నేషనల్ niti aayog హాస్పిటల్లో జస్ట్ ఒక మామూలు పేషెంట్గా వచ్చి పేషెంట్స్తో ఆయన ఆరోగ్యం గురించి, వైద్య చికిత్స గురించి ఇచ్చిన ఉపన్యాసాన్ని విని ఆరోగ్య రహస్యాల్ని తెలుసుకుని ఉబ్బి తబ్బిబ్బైపోయారు. దేశంలో రకరకాల రోగాలతో ముదిరిపోయిన పేషెంట్స్ చాలామందే అక్కడ చేరారు. మన డాక్టర్ బాబు మందుల చీటీలు చిరుగుతూనే ఉన్నాయి. డాక్టర్ సాబ్ ప్రిస్క్రిప్షన్ ప్యాడ్లు ఖతమైపోతున్నాయి. అంతమంది పేషెంట్లు, అన్ని రోగాలు రాసుకుంటూనే పోతున్నాడు డాక్టర్. ఇది నిన్న సాయంత్రానికి మీడియా మొత్తం పగలగొట్టి ముక్కలు చేసిన బ్రేకింగ్ న్యూస్. దీన్ని పగలగొట్టడం అనరు, ఒక రకంగా పగబట్టడమే. అసలు డాక్టర్ గారి వైద్యం, ఆయన ఇచ్చిన మందుల గురించి నాలుగు ముక్కలే మాట్లాడుకుందాం రండి. అందరి ఆరోగ్యాల కోసం ఆయన కావలసినన్ని మందుల చీటీలు చించిస్తుంటే ఆ మందులు అమ్ముకునే వాళ్ళకి లాభమే కదా. రోగాలు తగ్గుతాయి, పేషెంట్స్కి కూడా మంచిదే. జనాలకు ఆరోగ్యం, మందులోళ్లకు లాభాలు. Two birds at one shot. ఎనిమిదేళ్ల తర్వాత ఢిల్లీలో niti aayog ఆసుపత్రిలో మన డాక్టర్ క్యాంపు పెట్టేశారు. ముందు జాగ్రత్తలు, మందు జాగ్రత్తలు పాటించే క్రమంలో అక్కడ చాలామంది పేషెంట్లు పోగయ్యారు. నీతి ఆయోగ్లో డాక్టర్ బాబు గారి స్పీచ్ అదిరిపోయింది. ముఖ్యంగా ఆయన స్వరాష్ట్రంలో చేస్తున్న vision two thousand forty seven అనే చికిత్సా పద్ధతుల గురించి విపులంగా చెప్పారు. ఆరోగ్య చికిత్సలో రాబోయే విప్లవాత్మకమైన మార్పుల గురించి, దానికోసం మనం అనుసరించాల్సిన పద్ధతుల గురించి, ముఖ్యంగా వినూత్నంగా వచ్చిన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనే ఏఐ చికిత్సా విధానం గురించి విడమర్చి మరీ చెప్పారు డాక్టర్ బాబు. ఆయన రాసిన మందుల చీటీల్లో మూడే మూడు ప్రిస్క్రిప్షన్స్ గురించి మూడు ముక్కల్లో చెప్తాను, చెప్పాలి కూడా. రోగాలతో సతమతమవుతున్న దేశానికి, రాష్ట్రాలకు కూడా డేటా సాక్ష్యంగా బడ్జెట్లు ఉండాలి. సింపుల్గా చెప్పాలంటే వాస్తవాల ప్రాతిపదిక మీదే రోగ నిర్ధారణ చేసే చికిత్సలు, సర్జరీలు ఉండాలి. ఈ చికిత్సలకు, ఆపరేషన్లకు ఏ టూల్ కిట్ మాత్రమే వాడాలి. మూడోది ముఖ్యమైనది ఒకటి ఉంది, రోగాలతో సతమతమైపోతున్న రాష్ట్రాల పేషెంట్లకు చేసే చికిత్సల గురించి. ఈ విషయంలో కేంద్రం పక్షపాత దృష్టితో వ్యవహరించకూడదు. తనదైన ప్రాధాన్యతలతో పక్షపాతంతో వ్యవహరించకూడదు. తనతో పాటు రాష్ట్రాల రోగుల బాధల్ని సానుభూతితో చూసి సమన్వయంతో ఆసుపత్రిలో ఈ వైద్య చికిత్స చేయించుకోవాలి. అంతే తప్ప మరో విధంగా మాత్రం కానే కాదు. ఇది డాక్టర్ బాబు థియరీ.
థియరీ కాదు, వైద్య విధానమే. చాలాసార్లు డాక్టర్ బాబు చెప్పే niti AAYog సూత్రాలు రోగుల చెవికెక్కవు, ఒక పట్టాన అర్థం కావు కూడా. ఇక ఆయన రాసిచ్చే మందుల చీటీలు ఆ మందుల షాపుల వాళ్ళకే అర్థం కావు. మళ్ళీ వాళ్ళు ఆ డాక్టర్కే ఫోన్ చేసి రాసిచ్చిన ఆ బ్రహ్మరాతకు స్పెల్లింగ్స్ అడుగుతారు. అయితే ఈసారి డాక్టర్ బాబు రాసిచ్చిన ప్రిస్క్రిప్షన్ చాలా స్పష్టంగా ఉంది. ఆయన పేషెంట్స్తో తెలివిగా మాట్లాడారు. వాళ్ళకు అర్థమైనట్లే అనిపించింది. కేంద్ర రాష్ట్రాల సత్సంబంధాలతోనే అభివృద్ధి సాధ్యమవుతుందనే బలమైన మాటనే ఆయన అర్థమయ్యే రీతిలో మరీ మరీ చెప్పారు. అయితే నాడి పట్టి చూసే డాక్టర్కే రోగం అంటుకున్నట్లు ఆయన సొంత రాష్ట్రమైన ఆంధ్ర రాష్ట్రమే రకరకాల వ్యాధులతో ఇప్పుడు సతమతమవుతోంది. మందులు ఇచ్చే డాక్టర్ తమ దగ్గరే ఉన్నాడన్న ధీమా ఏపీది. ఆయన రోగ నిర్ధారణ చేస్తారు, ఆయనే చికిత్స చేస్తారు, ఆయనే నయం చేస్తారు. ఇక చింత దేనికి? కాకపోతే ఆయన మందులు ఆయనకే దొరకడం లేదన్నది కంప్లైంట్. ఆయన చికిత్సా పద్ధతుల మీదే అందరికీ డౌట్లు వచ్చి పడుతున్నాయి. ఎంతవరకు వర్తిస్తుందో ఆయనకే తెలియాలి. ఎందుకంటే ఆ వైద్యం ఖర్చులు భరించాల్సిన ఆ ఢిల్లీ పెద్ద ఆసుపత్రికి ఆయనే డైరెక్టర్. ఇక్కడ ఆసుపత్రిలోనూ ఆయనే చీఫ్ సర్జన్. ఆ మాటకొస్తే ఆంధ్రాసుపత్రే ఆయనది. తాను కోరుకున్నది, తనకు కావాల్సింది తానే తీసుకునే హక్కుదారుడి పాత్రలో ఆయన ఉన్నారు. రోగాల్ని నయం చేస్తామని గట్టిగా బలంగా నమ్మకం ఉన్న మార్కెట్లో ఒక పట్టణ దొరకని ఈ ఖరీదైన మందులు ఆయన ఢిల్లీ ఆసుపత్రిలోనే ఉన్నా మరి మనకెందుకు దొరకవన్న ప్రశ్న ఈ బాధితులది. కొన్నిసార్లు డాక్టర్లు రాసిచ్చిన రాతలు మెడికల్ షాపుల వాళ్ళకు అర్థం కావు. భవిష్యత్ దర్శనాలు చేసే వాళ్లకు బాబు ఆదర్శప్రాయమైన డాక్టరే. ఎందుకంటే ఆయన ఆలోచనాపరుడు, సంపదల సృష్టికర్త. ఆయన్ని హైదరాబాద్ హైటెక్ సిటీల కాలం నుంచి చూస్తున్న వాళ్ళం మేము. ఆయన దర్శనాలు మామూలుగా ఉండవు. కలల ఫ్యాక్టరీ ఆయనది. ఎక్కడెక్కడికో తీసుకెళ్ళిపోతారు కలల్లో. నిజమే, అబ్దుల్ కలాం అన్నట్లుగా మనుషులు కలలు కనాలి, వాటిని సాకారం చేసుకోవాలి. అవే మాటలు ఆనాడు హైదరాబాద్ పాతింట్లో ఉన్న రిసెప్షన్ గదిలో కనిపించేది. ఆయన డ్రీమ్స్ మ్యాన్. తాను కలలు కంటాడు, సాకారం చేసుకోవడానికి కష్టపడతాడు కూడా. కాకపోతే నిద్రలో అందరికీ అవే కలలు రావంటే ఆయన ససేమిరా ఒప్పుకోడు. ఇప్పుడు ఆయన ఇచ్చిన మందుల చీటీ తప్పని చెప్పడం లేదు. అయితే మూకుమ్మడిగా అందరికీ అవే మందులు ఇస్తారు ఆయన. వాటితోనే రోగం నయమవుతుందంటాడు ఆయన. అందరికీ యాంటీబయాటిక్స్ సెట్ కావు, ఆ మాటే ఆయన అస్సలు ఒప్పుకోడు. మొత్తం మీద డాక్టర్ బాబు చేసిన వైద్య ప్రసంగానికి చప్పట్లు, విజిల్స్ పడ్డాయి ఆ ఢిల్లీ niti aayog ఆసుపత్రిలో. హెడ్ మాస్టర్ Modi తన స్కూల్ స్టూడెంట్స్ అందరికీ డాక్టర్ బాబును ఫాలో అయిపోమంటూ ఆదేశాలు కూడా ఇచ్చేశారు. బాబు సూచించిన వైద్యమే సరైందని, దాన్ని అనుసరించమని, పాటించాలని చెప్పాడు. వింటే వింటారు, లేకపోతే ఇప్పుడున్న రోగాలు ముదిరి టప్ప కట్టేస్తారని Modi మాస్టర్ మొహమాటం లేకుండా చెప్పేశారు. ఇంతకీ డాక్టర్ బాబు సూచించిన వైద్యం ఏది? అలోపతినా, హోమియోపతినా, ఆయుర్వేదమా, యునానియా వగైరాలు ఏవీ కావు. అది చంద్రోపతి, గ్యారంటీ ట్రీట్మెంట్. కానీ మందులే దొరకవు. ట్రై చేద్దాం, తప్పదు.